హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. తమ్నైల్ చూసి వీడియో చూడడానికి వచ్చిన వాళ్ళకి ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. అసలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తోటి థౌజండ్ సబ్స్క్రైబర్స్ని, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ని ఇంత ఈజీగా తెచ్చేసుకోగలమా అని చెప్పి చాలా డౌట్ తోటి వీడియో చూస్తూ ఉంటారు కదా. ఫస్ట్ మనకి ఏంటంటే మన ఛానల్ monitezation అవ్వాలి అనుకుంటే మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు ఉండాలి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేవి ఉండాలి. సో చాలామంది ఏం చేస్తారంటే ఇన్స్టా ఐడి, నెక్స్ట్ ఏంటంటే మనకి youtube ఐడి సేమ్ ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి కొంతమంది ఏంటంటే మెసేజ్ చేస్తూ ఉంటారు, మాకు ఇంత మనీ పే చేశారంటే మీ ఛానల్కి monitezation అయ్యేలాగా చేసే బాధ్యత మాది అని చెప్పేసి. సో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ని వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా, వాళ్ళ వాళ్ళ ద్వారా వాళ్ళకి ఒక గ్రూప్ అనేది ఉంటుంది, వాళ్ళ ద్వారా మీకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ని ఇచ్చేస్తారు. నెక్స్ట్ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ని ఎలా ఇస్తారు? మనకి ఒక గంట వాచ్ అవర్స్ రావాలంటేనే చాలా కష్టంగా ఉంది కదా, అలాంటి నాలుగు వేల గంటలు వాచ్ అవర్స్ ఎలా ఇస్తారంటే ఏం లేదండి, వాళ్ళు చాలా సిస్టమ్స్ పెట్టుకుంటారు. పెట్టుకొని మీ వీడియో ఒక నాలుగైదు వీడియోస్ని మీరు కనుక మీ వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ని చూసిందే చూసి చూసిందే చూసి అలా అలా చూసి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వరకు తీసుకొచ్చేస్తారు. monitezation అయితే మీకు monitezation కి అప్లై చేసే వరకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా తీసుకొస్తారనమాట. సో దానికోసం మీకు మనీ అయితే పే చేయించుకుంటారు. ఏదైనా సరే మీ జెన్యూన్గా మీరు చేయడం బెస్ట్, అలాంటి వాళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు. ఒకవేళ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూసి అలాంటి పనులు చెయ్యరు అని చెప్పేసి నేను తమ్నేల్ అలా పెట్టాను. ఇంకేం అవసరం లేదు దానికి. ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసేయండి, మీ మీ టైంని మేము తీసుకొస్తాము, మీ సబ్స్క్రైబర్స్ని మేము తీసుకొస్తాము అని చెప్పి అంటారు కదా, అటువంటి వాళ్ళని అస్సలు నమ్మద్దు. ఒకవేళ నమ్మినా మీకు monitezation వరకు తీసుకెళ్ళి వదిలేస్తారు కానీ తర్వాత మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి అంటారన్నమాట. సో మీరు తమ్నేల్ చూసి ఓపెన్ చేశారు అంటే కనుక అసలు వీళ్ళకి ఎలా వచ్చారు, monitezation ఎలా చేశారు, మనకి మనం కనుక వీళ్ళని అప్రోచ్ అయితే మనకు కూడా monitezation అవుతుందా అని చాలామంది మైండ్లో ఉంటుంది. సో అటువంటివి మీరు పెట్టుకోవద్దు. అందుకోసమని మామూలుగా మీరు పెడితే చూడరు కదా వీడియో, అలా పెడితే కంపల్సరీగా మీరు ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి ఏముందా అని చూస్తారు. అందరికీ చెప్పడం కోసం అని చెప్పేసి నేను ఇలా అయితే తమ్నేల్ పెట్టి వీడియో అయితే చేస్తున్నాను. మీరు మాత్రం మనీ అనేది అస్సలు పే చేసి మీ సబ్స్క్రైబర్స్ని కానీ వ్యూస్ని కానీ మీరు కొనుక్కోవద్దు, వాచ్ అవర్స్ని కానీ. అలా కొనుక్కోవడం వల్ల monitezation వరకు తీసుకెళ్ళి వదిలేస్తారు. తర్వాత ఇప్పుడు సపోజ్ మీరు ఒక వీడియో పెట్టారనుకోండి, మీకు టూ త్రీ వ్యూసే వస్తాయి, లేకపోతే టెన్ వ్యూస్ వస్తాయి, ఫిఫ్టీన్ వ్యూస్ వస్తాయి. ఇదేంటి మన ఛానల్ monitezation అయిపోయింది కదా, ఇంకా మనకు వ్యూస్ తక్కువగానే ఉన్నాయి ఏంటంటే మీ ఛానల్ monitezation అవుతుంది కానీ మీకు వ్యూస్ పెరగాలన్నా సబ్స్క్రైబర్స్ పెరగాలన్నా మీ వీడియో ఆడియన్స్కి అర్థమయ్యేలాగా ఉండాలి. మీ వీడియోలో మంచిగా ఇప్పుడు సపోజ్ ఏంటంటే మీ వీడియో ఇప్పుడు గార్డెన్ వీడియోస్ అంటే మీ మొక్కలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, మైండ్ పీస్ఫుల్గా ఉంది మీ వీడియో చూస్తుంటే అనుకున్న వాళ్ళు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. నెక్స్ట్ ఏంటంటే కుకింగ్ ఛానల్ చాలా ఇంట్రెస్టింగ్గా రెసిపీస్ ప్రిపేర్ చేస్తున్నారు, చాలా బాగుంది అనుకున్న వాళ్ళకి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. నెక్స్ట్ డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి పల్లెటూరుల్లో నిజంగా వాళ్ళు బాగా సంపాదిస్తున్నారండి వీడియోస్ చేసి. పల్లెటూరులో ఈరోజు మేము ఇలా లేచాము, ఇక్కడికి వెళ్ళాము, అక్కడికి వెళ్ళాము, ఆ కూర వండుకున్నాము, ఇది వండుకున్నాము, మా ఇంట్లో ఇలా ఉంది, అలా ఉంది. చాలా మంది యూట్యూబర్స్ ఇలా ఉన్నారు విలేజ్లో చేసుకునే వాళ్ళు. వాళ్ళు మనీ బాగా సంపాదిస్తున్నారు. వాయిస్ ఒకటి మెయిన్గా ఉండాలండి. వాళ్ళు వాయిస్ ఇచ్చి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి అన్ని వేలు సంపాదించగలుగుతున్నారు. సో మీ వాయిస్ అనేది మీరు మంచిగా ఇవ్వండి, మంచి మంచి కంటెంట్స్ పెట్టండి. ఒకటే పెట్టచ్చా అంటే అదేం లేదు. మీరు వ్లాగ్స్ అని కానీ, కిచెన్ అని కానీ, గార్డెనింగ్ అని కానీ, లేదంటే టూర్స్ అని కానీ, ఇలాంటివి ఏది పెట్టినా సరే ఆడియన్స్కి అర్థమయ్యేలాగా మీ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండాలి. ఇప్పుడు ఒకే ప్లేస్ని మీరు చూపించిందే చూపిస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, స్కిప్ చేసేస్తారు, ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతారు. సో అలాంటి వీడియోస్ అయితే మీరు పెట్టద్దు. మీ అంతటా మీరు సంపాదించుకోండి సబ్స్క్రైబర్స్ని కానీ, వ్యూస్ని కానీ, వాచ్ అవర్స్ని కానీ. వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి మనం మనీ ఇచ్చి చేసుకుందాము అనుకుంటే తర్వాత మీకు మనీ రాదు, మీ మనీ వేస్ట్. సపోజ్ ఇప్పుడు టూ వన్ థౌజండ్ ఇచ్చారు, ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు, టూ థౌజండ్ ఇచ్చారంటే తర్వాత మీరు పెట్టే వీడియోస్ని ఆడియన్స్ చూస్తేనే కదా మీకు వాచ్ అవర్స్ అనేవి వస్తాయి. మీ వాచ్ అవర్స్ ఫోర్ థౌజండ్తో ఆగిపోయాయి అనుకోండి, తర్వాత మీకు వాచ్ అవర్స్ ఎలా వస్తాయి? ఇంకొకటి ఏంటంటే monitezation అయిపోయిన ముందు వీడియోస్కి మనకి మనీ రాదండి. youtube monitezation అయిపోయిన తర్వాత మనకి టెన్ డాలర్స్ అనేవి అకౌంట్లోకి వేస్తుంది, మన యాడ్సెన్స్ అకౌంట్లోకి అయితే వేస్తుంది. కానీ తర్వాత నుంచి మీరు సంపాదించుకునేవి వన్ ఇప్పుడు వన్ డాలర్ అయినా టూ డాలర్స్ అయినా మీ వీడియోకి వచ్చే వాచ్ అవర్స్ని బట్టి మనకి డాలర్స్ అనేవి వస్తాయి, అంతకు ముందు వాటికి రావన్నమాట. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు అక్కడితోటి మీ డబ్బులు వేస్ట్. ఫస్ట్ అక్కడితో monitezation అయిపోయిన తర్వాత మనం సంపాదించేసుకోవచ్చులే అనుకుంటే చాలా కష్టము. ఒక్క వీడియో viral అవ్వాలన్నా సరే మీరు ఎంతలా కష్టపడాలి చెప్పండి అప్పుడు. సో మీరు సంవత్సరాలు సంవత్సరాలు ఒక ఒక్క వన్ వన్ డాలర్ సంపాదించాలన్నా టూ డాలర్స్ సంపాదించాలన్నా చాలా కష్టపడతారు. సో అలాంటివి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యొద్దు. సో మీ అంతటా మీరు వీడియోస్ అయితే మంచిగా తీయండి, కంటెంట్స్ మంచిగా పెట్టండి, మీ వాయిస్ అనేది మంచిగా ఇవ్వండి. ఎవరో వీడియోస్ డౌన్లోడ్ చేసుకుని వచ్చి ఇక్కడ పెట్టినా లేకపోతే మ్యూజిక్లు వాడినా కాపీరైట్స్ అనేవి పడతాయి, సో రీయూజ్డ్ అనేవి వస్తాయి. ఇలాంటివి చేయొద్దు. మీ వీడియోస్ మీరు షూట్ చేసుకోండి, లేదా ఎవరైనా షూట్ చేసిన వీడియోస్ వాళ్ళ కెమెరా బాగుందనుకోండి, మీ ఫ్రెండ్ కెమెరా, నీ కెమెరాలో షూట్ చేయి, నేను youtube లో అప్లోడ్ చేసుకుంటాను అని చెప్పేసి అని వాళ్ళ కెమెరాలో షూట్ చేయించుకుని వాటిని మీరు షేర్ చాట్, షేర్ it కానీ లేదంటే వాట్సాప్లో కానీ ఎలా షేర్ చేసుకుంటారో అలా షేర్ చేసుకుని మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే వాళ్ళు మీ ఫ్రెండ్స్ పెట్టారు కదా, మీకోసం వాళ్ళు తీసారనుకోండి, మీ ఫ్రెండ్స్ పెట్టరు. అలా అని తన ఛానల్లో తన వీడియో పెట్టుకుని మీకోసం మీ ఛానల్లో పెట్టుకోవడానికి ఇస్తే కంపల్సరీ రీయూజ్డ్ అని వస్తుందన్నమాట. సో చూసుకోండి, monitezation అవ్వాలంటే చాలా చాలా కష్టపడాలి.
మీరు monitezation అవ్వడం కోసం ఇప్పుడు ఒక్క వీడియో రెండు వీడియోస్ తోటి monitezation అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ వీడియోస్ చాలా మందికి రీచ్ అయ్యి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి కాబట్టి వన్ ఆర్ టూ వీడియోస్తో కూడా monitezation అయిపోయి మనీ సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరైతే ఎట్టి పరిస్థితుల్లోనూ మనీ ఇచ్చుకుని కొనుక్కోవద్దు. మనీ ఇచ్చి కొనుక్కున్న తర్వాత మీకు చాలా ప్రాబ్లం అవుతుంది. మీకు సబ్స్క్రైబర్స్ పెరగరు, వాచ్ అవర్స్ పెరగవు, మనీ కూడా రావు. ఇది అర్థం చేసుకోండి. ఎవరికైనా డౌట్ ఉంది అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి కామెంట్కి రిప్లై అనేది ఇస్తాను. ఒకవేళ ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉండి నాకు ఈ వీడియోస్ తెలియట్లేదు, నాకు ఈ వీడియో చేయండి అక్క అన్నా సరే అన్నా సరే నేను ఆ వీడియో అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మళ్ళీ మంచి మంచి వీడియోస్తో కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.